Welcome to N R news. Tirupati జిల్లా కొత్తూరులో మూడు తరాల కల నెరవేర వేళ గంగమ్మ విగ్రహాన్ని ప్రతిష్టంగా బలిపీఠం ప్రతిష్ట వంటి కార్యక్రమం జరిగింది. శ్రీ ఆంజనేయ ఆలయ నిర్వాహకులు తంగిరాల శ్రీనివాస శర్మ గారి చేతుల మీదుగా గంగమ్మ విగ్రహాన్ని ప్రతిష్టంగా హోమం కలిగే వంటి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున మరియు పెద్దలు మరియు యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అతి సమీపంలో ఉంటున్నటువంటి ఈ కొత్త ఊరు గ్రామం గ్రామదేవత అయినటువంటి గంగమ్మ తల్లి అనాదిగా ఒక రెండు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగి అందరూ కూడా ఒక గ్రామం మధ్యలో గంగమిట్ట దగ్గర అంబళ్ళు పోయటము, ప్రతి సంవత్సరము ఆమెకి సేవలు చేసుకుంటూ ఈ ఈ తరానికి ఆమె చూపించిన జాగాలో నాకు గుడిగట్టు అని అనడము, ఇవన్నీ కూడా ఈ గ్రామస్తులకి నచ్చి అమ్మని ఊరి ముందు ముందు భాగంలో పెట్టుకొని దాని తర్వాత మేమంతా కింద కాపురాలు చేసుకుంటాము అని ఆమెని ఉన్నత స్థానం ఏర్పరిచి చేస్తూ ఈరోజు మూడో రోజు పర్వదినంలో మహాకుంభాభిషేక హోమాదులు, పూర్ణాహుతులు, ప్రతిష్టా కార్యక్రమములు, ఇందులో అష్టదిక్పాలకులు అంటే ఎనిమిది దేవతలు, పోతురాజు, శూలం, బలిపీఠం, సింహవాహనం అన్నీ కూడా కలిపి ప్రతిష్ట జరిగినది. ఈ ప్రతిష్టా సమయంలో యాగశాల ప్రవేశము, యాగశాలలో నూట ఎనిమిది కలశ స్థాపనలు వచ్చి ఈ యాగశాల తూర్పు వైపులో ఋగ్వేద ద్వారము, తూర్పు వైపున ఋగ్వేద ద్వారము, దక్షిణ వైపున దక్షిణ వైపున యజుర్వేద యజుర్వేద ద్వారమును, తదుపరి తదుపరి పశ్చిమ ద్వారమున పశ్చిమ ద్వారమున సామవేద ద్వారము, ఉత్తర వైపున ఉత్తర వైపున అధర్వణ వేద ద్వారమును, ఈ నాలుగు కూడా షోడశ స్తంభాలతో వెలసినటువంటి పర్ణశాల కుటీరము సత్సాంప్రదాయ ప్రకారమును, మధ్యలో ప్రధాన కలశాలు, తరువాత ఉపరి కలశాలు అన్నీను కలిపి నూట ఎనిమిది కలశాలు పైన ప్రతిష్టాపనలు చేసి ముందుగా నవగ్రహాలు ముందుగా నవగ్రహాలు తదుపరి ఆ నవగ్రహాలకు సంబంధించిన హోమాది కార్యక్రమాలను, తదుపరి అష్టదిక్పాలక ఎనిమిది కలశాలటువంటి అష్టదిక్పాలక కలశమును, తదుపరి హోమాది కార్యక్రమమును, తదుపరి పంచపాలక పంచపాలక పంచపాలకులు వాళ్ళకి సంబంధించిన హోమాలు కానీ, తదుపరి యోగిని శూలి శూలిని యోగిని అనే దేవత ఆమె ఆమె హోమాది కార్యక్రమాలను అన్నీ సక్రమంగా నిర్వర్తించి ఈరోజు మహాకుంభాభిషేక సంప్రోక్షణకి జరుగుతున్నది. కాబట్టి ఈ గ్రామ గ్రామానికి సంబంధించి గ్రామదేవతైన.